హాయ్ అండి, good morning, welcome back to our channel Lakshmi's natural lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మీరు ఎలా ఉన్నారనేది కామెంట్స్లో షేర్ చేయండి. ఇంక ఇక్కడ పెరుగు చూడండి ఎంత బాగా తోడుకుందో. నైటే తోడు పెట్టేశాను, ఇంకా అది మంచిగా తోడుకుంది. అది ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే పూరీ చేద్దామని అయితే పిండి కలుపుతున్నా అండి. ఇంక ఇవాళ అయితే నా వ్లాగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ నుండి స్టార్ట్ చేశాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఇక్కడైతే పూరి కోసం పిండి అయితే తడుపుకొని పెట్టానండి. పిండిలో కొద్దిగా ఆయిల్ అలాగే లైట్గా ఉప్పు అయితే వేసి మెత్తగా అయితే పిసికి పక్కన పెట్టేశాను. ఇంకా పూరీలోకి కర్రీ కావాలి కదా, దానికోసమని నేను ఇక్కడ శనగపిండి బరడా, మేమైతే బేసన్ అంటాము, అదైతే చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోతుందండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇంకా లాస్ట్లో కొద్దిగా పసుపు వేసేసి వాటర్ తగినంత వేసుకొని కొంచెం దొడ్డు పువ్వు అయితే వేసుకోవాలండి. నేను ఆనియన్స్ అయితే స్కిప్ చేశాను. నేను ఇంతకుముందు చెప్పాను కదా మా ఇంట్లో పిల్లలు ఆనియన్స్ తినరని, అందుకే ఆనియన్ వేయలేదు. ఇంకా ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు అంతకుముందే నేను శనగపిండిలో కొద్దిగా వాటర్ అయితే వేసి పెట్టాను. ఒక టీ స్పూను టేబుల్ స్పూను శనగపిండి వేసుకున్నాను. అందులో కొద్దిగా కారం వేసి ఇలా కలిపి పెట్టాను అనమాట. అలా కలిపి పెట్టుకుంటే ఏంటంటే మనం ఇప్పుడు వాటర్లో కలిపేటప్పుడు గడ్డలు గడ్డలుగా ఉండలు ఉండలు కట్టకుండా వస్తుంది అనమాట. సో అలా చేసుకొని మూత అయితే పెట్టేసి అది వచ్చేసి నేను పక్క స్టవ్ మీద పెట్టేసి ఇంక ఇక్కడైతే పూరీలు అయితే చేస్తున్నాను. మనం పిండిని ఒక అరగంట తడిపి ఉంచితే చూడండి పూరీలు ఎంత మెత్తగా వస్తున్నాయో. ఇంక ఇక్కడ మనకి శనగపిండి బరడా కూడా అయిపోయింది. ఇలా చూసారు కదా, ఇంకా కొద్దిసేపు ఉంచానంటే ఇంకా కొంచెం చిక్కబడుతుంది. ఆ తర్వాత మనం ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుంది. ఇలా ధనియాల పొడి వేసేసి ఒక 5 నిమిషాలు అయితే స్టవ్ మీద అలాగే ఉంచేస్తాను. తర్వాత ఆఫ్ చేస్తా. కొంచెం చల్లారిన తర్వాత ఇంకా గట్టిగా అయిపోతుంది. ఇంకా దీనికి వాటర్ కొలతలు ఏంటంటే ఒక టేబుల్ స్పూను శనగపిండికి కొద్దిగా వాటర్ వేసి మనం మిక్స్ చేసి పెట్టాం కదా, ఆ తర్వాత మనం ఒక 2 గ్లాసెస్ వాటర్ పోసుకుంటే సరిపోతుందండి. కొంచెం వాటర్ ఎక్కువైనా ఏం కాదు, మనకి బరడా అనేది కొంచెం లూజ్గా వస్తుంది అంతే, అంతకు మించి అయితే ఏం కాదు. ఇంక ఇక్కడ పూరీలు అయితే చేయడం అయిపోతుంది. నేను పూరీ ప్రెస్లో పెట్టి చేస్తున్నాను. నాకు ఈ పూరీ ప్రెస్ కంటే కోలతో చేయడమే ఈజీ అనిపిస్తుంది. కానీ ఇవాళ నాకు కొంచెం లేట్ అయిందని చెప్పేసి పూరీ ప్రెస్లో పెట్టి చేస్తున్నాను. నేను చేస్తున్న కొద్దీ మా బాబు అయితే కాలుస్తూ ఉన్నాడు అనమాట. అందుకే
ఇంక ఇప్పుడు టైం 11 అవుతుంది. నేను ఇవాళ కొద్దిగా లేట్గానే అయింది, లేవడం కొంచెం లేట్ అయిపోయింది అనమాట. చలి బాగా ఈ 2 రోజుల నుండి అయితే చలి చాలా ఎక్కువ అయింది కదా, అందుకని కొద్దిగా లేట్ లేసినందువల్ల ఇవాళ పనులన్నీ డిలే అయిపోయినాయి.
ఇంకా డైలీ మార్నింగ్ రొటీనే షేర్ చేస్తున్నా కదా ఈ కంటిన్యూగా 4 డేస్ నుండి. ఇంకా మళ్ళీ అదే ఎందుకులే కొంచెం వేరేగా ఉంటుంది అని ఇవాళ ఎట్లాగో నేను మార్నింగ్ నుండి ఏ పనులు హడావిడిగా తొందర తొందరగా వెనక ముందు ముందు వెనక పని అయితే చేసిన. అందుకని నేను ఏది కెమెరా సెట్ చేసుకునే అంత టైం ఉంటుందా చెప్పండి, కుదరదు కదా, అందుకనైతే తీయలేదు. ఇవాళ నాకు కొంచెం పని కూడా ఎక్కువ ఏం లేదు మార్నింగ్, అందుకని కొద్దిగా లేట్ లేసిన, ఎక్కువ హడావిడి లేదు కాబట్టి కొద్దిగా లేట్ లేసిన.
ఇంకా ఆ కొంచెం లేట్ లేసినందుకు కంప్లీట్గా డిలే అయిపోతుంది. మనకి ఎక్కువగా పనులు ఉన్నాయనుకోండి, మార్నింగ్ లేస్తే ఇంక ఇవన్నీ పనులు కంప్లీట్ చేసుకోవాలి తొందర తొందరగా అని ఒక టెన్షన్తో కొంచెం ముందుగా లేస్తాము. అసలు ఏం పని లేదనుకోండి, అసలు ఇప్పుడు ఏముందిలే ఈ కొంచెం దానికి ఎందుకు ఇంత తొందర లేవడం, కొంచెం నిదానంగా లేద్దాంలే, తొందరగా పడడం ఎందుకు, మెల్లగా లేచి చేసుకోవచ్చు, ఎంతలో అయిపోతుంది అని చెప్పేసి అలా అశ్రద్ధ చేస్తూ ఉంటాం. అది కాస్త ఇంకా డిలే అయిపోయి ఇంకా హడావిడి అయిపోతుంది అనమాట తీరా టైంకి. మాకోసారి వర్క్ బాగున్నప్పుడైతే
ఉంటా, ఇంకా పూజ హడావిడి ఇవన్నీ ఏం లేదు, సింపుల్గా చేసేసుకుంటా కాబట్టి తొందరనే అయిపోయింది. అయినా కూడా 11 అయింది. మామూలుగా ఫ్రైడేస్ వేరే డేస్ ఎక్కువ కొంచెం పూజకి ఇంట్లో క్లీనింగ్ ఇవన్నీ వేరే ఎక్స్ట్రా పనులు ఉన్న రోజు టైం వరకు పనులు అయిపోతే పూజ చేసుకోవడం అంతా అయిపోతుంది. ఇది నాకే జరుగుతుందా, మీకు కూడా ఇలాగే ఉంటుందా అనేది కామెంట్ చేయండి.
ఇంక ఇప్పుడైతే నేను పార్లర్కి వెళ్ళడానికైతే రెడీ అవుతున్నా అండి. ఇంకా రెడీ అయ్యి పార్లర్కి అయితే వెళ్తాను. దానికోసం అయితే హెయిర్ కోమ్ చేసుకుంటున్నాను. ఈ మధ్య హెయిర్కి నేను ఎక్కువ ఆయిల్ కూడా పెట్టట్లేదు 2-3 డేస్ నుండి. జుట్టు అయితే బాగా డల్ అయిపోయింది. ఇంకా హెయిర్ కేర్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు చలికాలం కదా, ముందే హెయిర్ అయితే హెయిర్ ఫాల్ ఎక్కువనే ఉంటుంది చాలా వరకు. కేర్ అయితే బాగా తీసుకోవాలన్నమాట. కొంచెం కింద హెయిర్ కూడా కట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా నేనైతే 3 ఇయర్స్ బ్యాక్ గుండు చేయించుకున్నా కదా, అప్పుడు చూసారు నా హెయిర్ ఎంత షార్ట్గా ఉందో. ఇప్పుడైతే హెయిర్ మంచిగా గ్రో అయితే వస్తుంది. దానికి నేను ఏమేమి ఆయిల్స్ ఎలా అప్లై చేస్తా అనేది కమింగ్ వీడియోస్లో అయితే మీకు పోస్ట్ చేస్తాను. ఇక్కడ రెడీ అయితే అయిపోయాను. సింపుల్గానే రెడీ అవుతా అండి. నేను ఎక్కువ హెవీగా అయితే నేనేం రెడీ అవ్వను. ఇంకా సో ఇదండి నా ఫైనల్ లుక్ అయితే. నేను డైలీ అయితే నార్మల్గానే రెడీ అవుతాను. కొంచెం ఫంక్షన్స్ మేకప్స్కి వెళ్ళినప్పుడు మాత్రమే మంచి హెవీగా రెడీ అవుతాను అనమాట. డైలీ అయితే మనం ఏం రెడీ అవుతాం చెప్పండి, సింపుల్గానే వెళ్ళిపోతాను అనమాట. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి నేనే స్టిచ్ చేసుకున్నాను. ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇంకా నాకైతే స్టిచ్చింగ్ అంటే చాలా ఇష్టం. ఒక్కొక్క కొత్త కొత్త వెరైటీ స్టిచ్ చేయడం అంటే కూడా చాలా ఇష్టం అండి. అవి కూడా నేను వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. మధ్య మధ్యలో నేను ఏమైనా కొత్తగా స్టిచ్చింగ్ చేసినవి, బ్లౌజెస్ స్టిచ్ చేసినవి, కటింగ్స్ అలాంటివి కూడా నా వీడియోస్లో పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకా నేను ఎక్కువ అంటే బ్లౌజెసే స్టిచ్ చేస్తాను అనమాట. డ్రెస్సెస్ తక్కువ, నాకు పార్లరే ఎక్కువ బిజీగా ఉంటుంది కాబట్టి నేను ఈ స్టిచ్చింగ్ అనేది చాలా తక్కువనే చేస్తాను. నా రెగ్యులర్ కస్టమర్స్ వచ్చే వాళ్ళే ఇస్తూ ఉంటారండి, వాళ్ళవే స్టిచ్ చేస్తూ ఉంటాను. అలా అలా నాకు కొంచెం అది కూడా బిజినెస్ బాగానే ఉంటుంది. కానీ నాకు టైం సరిపోదు, అది ఇది ఎక్కువ స్ట్రెయిన్ అవుతా కాబట్టి కొంచెం అవి తక్కువ తీసుకుంటాను. పార్లర్లోనే ఎక్కువ నేనైతే టైం స్పెండ్ చేస్తూ ఉంటాను అనమాట. సో అదండి. ఇంక ఇక్కడైతే పార్లర్కి అయితే రెడీ అయ్యి వెళ్ళిపోయాను. ఇంకా నేను అక్కడ కొంచెం క్లిప్ అయితే షూట్ చేశాను. తర్వాత తర్వాత మీకు మంచిగా పార్లర్ వీడియోస్ కూడా తీస్తాను. ఇంకొన్ని రోజుల తర్వాత అయితే పెడదాం అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే ఏం షేర్ చేయట్లేదు, జస్ట్ ఒక చిన్న క్లిప్ ఐడియా కోసం అయితే ఇచ్చాను. ఇంకా తనని అక్కడ కస్టమర్ని అయితే నేను ఏం చూపించట్లేదు అనమాట, ఎందుకంటే తనైతే కొత్త అనమాట. అందుకనేసి ఇంకా నేనైతే చూపించలేదు. నాకు రెగ్యులర్గా వచ్చే వాళ్ళు ఉంటారు, వాళ్ళనైతే అడిగి నేనైతే వీడియో చూపిస్తూ ఉంటాను అనమాట. తర్వాత తర్వాత నేను చూపిస్తాను. ఇంకా ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్కి అయితే వచ్చానండి. 2:30 అయింది. ఇంకా ఆ రోజు కొద్దిగా లేట్గానే వచ్చిన. ఇంకా లంచ్ అది చేసేసి కాసేపు అలా చెట్లని అన్నీ చూస్తున్నా అనమాట. ఈ చెట్లు నాకు ఏంటంటే ఇది గుంటగలగరాకు చెట్టు అని మొన్న చూపించాను కదా, పక్కకున్న ఆకులు చాలా పెద్దగా వస్తున్నాయి. ఇదేంది ఇంత పెద్దగా వస్తున్నాయి, ఇది అదేనా అని కొంచెం డౌటు, అందుకనే చెక్ చేస్తూ ఉన్నా అనమాట. ఇంకా గుంటగలగరాకు అయితే ఫ్లవర్ వేరే ఉంటుంది, ఇది అయితే వేరే, ఇది ఏం ఆకు అంటారు, నాకు దీని గురించి ఐడియా లేదు. నేను ఇది కూడా గుంటగలగరాకనే అనుకున్నా ఇన్ని రోజులు, కానీ ఆ ఫ్లవర్ చూసిన తర్వాత అది కాదు అనేసి పీకేద్దాం అనుకుంటున్నా. ఇంకా పీకేస్తా అది కూడా. గుంటగలగరాకుకైతే ఇగో ఇలా వస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా ఉంటుంది ఫ్లవర్ అయితే ఇలా ఉంటుంది. ఇది మనం ఆయిల్లో వేసుకోవాలన్నమాట, హెయిర్ ఆయిల్లో వేసుకొని చేసుకుంటాం. ఇదైతే కాదు, దీన్ని అయితే తీసేస్తాను. ఇంకా అదే మీకు చూపిస్తున్నాను. అది ఏదో చెట్టు అంటారు, నాకు గుర్తొస్తలేదు. ఇంకా మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇంకా ఇక్కడ పైన కూడా చెట్లు ఉన్నాయండి, అవైతే చూపిస్తాను రండి. పైకైతే వెళ్దాం, అలాగే వాటర్ కూడా పోద్దాం అనుకుంటున్నాను. కొంచెం ఎండ వస్తుంది, కాసేపు వెళ్ళి అలా అలా తిరిగేసి వద్దామని అయితే వెళ్తున్నా. రండి మీకు కూడా చూపిస్తాను.
మీరు పైకి దిగు.
పైన చెట్లు చాలా ఉండే, ఇప్పుడైతే చాలా తగ్గినాయి.
దూరమ్మా కొంచెం.
ఏందో.
దూరం నుంచి దిగి మంచిగా వస్తుంది, మరి మీదకి వచ్చినట్టు దిగ.
యా పావే నాయన.
దా పైకి. వామా.
ఇంకా ఇదేనండి మా చెట్లని. ఇంకా చాలా ఉండే అండి మందార చెట్టు, అవన్నీ మంచి మంచి చెట్లు అన్నీ పాడైపోయినాయి. ఇంక ఇవైతే ఉన్నాయి, ఎక్కువ తులసి చెట్లు ఉన్నాయి. అలాగే గరక దేవుడికైతే పెడుతుంటా అప్పుడప్పుడు తీసుకొచ్చి. తులసి దళాలు అయితే శనివారం శనివారం వెంకటేశ్వర స్వామికి అలా పెట్టుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ వాటర్ ట్యాంక్ అవన్నీ ఉన్నాయన్నమాట. అది వచ్చేసి వామ చెట్టు. ఇంకా ఎండ కూడా బాగుందండి. ఇప్పుడు 4:30 అవుతున్నా కూడా ఎండ మంచిగానే వస్తుంది. కాసేపు అలా ఎండకుండి వాటర్ అన్నీ పోసి.
వామాకు చెట్టు ఇది.
ఇక్కడ కలమంద చెట్టు, ఇదేమో గరక చెట్టు. ఇప్పుడిప్పుడు మంచిగా వస్తుందండి, మొన్నటి వరకు ఎండిపోయింది. ఇంకా తులసి దళాలు, ఇంక ఇక్కడ ఉన్న వాటిలలో అన్నీ మంచి చెట్లు. మందార చెట్లు అయితే రోజు దేవుడికి సరిపోయే అన్ని వచ్చేటివి. మేము ఊరికి వెళ్ళొచ్చేసరికి ఇవన్నీ వాడిపోయినాయి. చూసారు కదా, మొత్తం ఎండిపోయినాయి. ఇంకా ఉన్న వాటిని అయితే మంచిగా చూద్దామని అయితే చూస్తున్నా.
దొండకాయలు అన్నీ అయిపోయినట్టుంది.
ఇది దొండ చెట్టు తీగ అండి. ఇది కూడా వాడిపోవడానికి వచ్చింది, కానీ వాటర్ పోస్తుంటే మళ్ళీ వస్తుంది. 4-5 దొండకాయలు అయితే వచ్చినాయి. ఇంకొంచెం పెద్దగా అయితే బాగా వస్తాయి. ఇంకా ఉన్నాయి కొన్ని చెట్లన్నా మంచిగా కాపాడాలని డైలీ అయితే వాటర్ పోస్తున్నాను. మందారం చెట్టు, పూల చెట్లు అయితే పోయినాయి. గరక, తులసి దళాలే ఎక్కువగా ఉన్నాయి. కొంచెం వామ చెట్టు అవి. ఇంకా నేనైతే కిందికి వెళ్ళిపోతున్నా అండి. మా చిన్నోడు ఉన్నాడు పైన, కాసేపు ఉండేసి వస్తా అన్నాడు. అందుకనేసి ఇంకా నాకు పార్లర్కి లేట్ అయిపోతుంది, వెళ్ళాలనేసి నేనైతే వెళ్తున్నా. టీ తాగేసి అయితే వెళ్తాను. సో ఇంతవరకు నా వీడియోని కంటిన్యూగా చూస్తున్న వాళ్ళందరికీ thank you. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం.